హాయ్, నేను మీ నాదిల్లా. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం వండబోయే వంట ApolloFish Manchuriya చేయబోతున్నాను. దానికి ఏమేమి కావాలో, ఏమేమి వేస్తానో అవన్నీ మీకు క్లియర్గా వివరిస్తాను. చూసి నేర్చుకొని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మంచూరియాకి కావాల్సిన ఐటమ్స్: అల్లం చిన్న ముక్క, వెల్లుల్లిపాయ 4 రెమ్మలు పెద్దయి, కరివేపాకు, కొత్తిమీర 5 రూపాయలది, పచ్చిమిర్చి 4, నిమ్మకాయ 1. ApolloFish Manchuriyaకి కావాల్సిన ఐటమ్స్: ఒక అరకిలో ఫిష్ తీసుకున్నానండి. ఒక ముప్పావు స్పూను కారం వేసుకుంటున్నాను, ఒక పావు స్పూను ఉప్పు వేసుకుంటున్నాను, ఒక అర స్పూను కార్న్ పౌడరు, ఒక స్పూను బియ్యం పిండి, ఒక స్పూను మైదా, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం రెడ్ కలరు కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేసుకోమాకండి, ఎందుకంటే మళ్ళీ మనం కోటింగ్ వేసినప్పుడు వస్తుంది. ఒక గుడ్డు. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకొని ఒక పావు గంట పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుందాం. కడాయి పెట్టాను. నూనె హీట్ ఎక్కిందండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుందాము. వేసిన వెంటనే తిప్పమాకండి, ఒక్క 15 సెకండ్లు తర్వాత కలపండి. చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో? స్టవ్ మీద కడాయి పెట్టుకున్నానండి. 2 స్పూన్లు నూనె వేసుకుంటున్నాను. ఇందాక ఫిష్ అయిపోయింది ఉంది కదా, అదే నూనె. నూనె హీట్ ఎక్కిందండి. పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ, టమోటా సాసు 3 స్పూన్లు, వెనిగేరి వేయకపోయినా పర్వాలేదు కానీ ఎక్కువ పడకుండా చూసుకోండి కొద్దిగా. సోయా సాసు కొద్దిగా, రెడ్ ఫుడ్ కలర్ కొద్దిగా, అర స్పూను కారం, పావు స్పూను సాల్ట్. యాక్చువల్గా దీనికి పెరుగు వేసుకోవాలి, కానీ ఫిష్కి పెరుగుకి పడదు కాబట్టి మనం నీళ్ళు వేసుకుందాం. పులుపు కోసం నిమ్మకాయ, ఈ విధంగా వచ్చిన తర్వాత ఫిష్ ఇందులో వేసుకుందాం. కరివేపాకు 2 రెమ్మలు, కొత్తిమీర. అయిపోయిందండి. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Nadella Ruchulu.